అండి నీటిపై వెలిగే దీపాలండి ఇవైతే చూసేయండి. చాలా ఈజీ అండి ఇవి చేసుకోవడం. చాలా ఎక్కువసేపు కూడా వెలుగుతాయండి. దీనికి ఖర్చు కూడా ఏమి ఉండదండి. అన్నీ ఇంట్లో ఉండే ఐటమ్స్ కాబట్టి ఈజీగా అందరు చేసేసుకోవచ్చు. ఫస్ట్ నేనైతే నాలుగు కప్స్ తీసుకున్నానండి. కలర్స్ మన దగ్గర ఉంటే వేసుకోవచ్చు. నేనైతే స్కెచ్ పెన్స్ కలిపేశాను. లోపల మిడిల్ పార్ట్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసి అదైతే కలిపేశాను. ఫోర్ కలర్స్ కోసం ఫోర్ స్కెచ్ పెన్స్ ఓపెన్ చేసి కలిపేశాను. తర్వాత డిస్పోజబుల్ గ్లాస్ ఉంటుంది కదండి, దానిపైన వేయటానికి ఒత్తు పెట్టడానికి అనమాట ఇది. ఇది తీసుకొని మనకి ఎంత షేప్ కావాలో అంత షేపు కట్ చేసేసుకొని రౌండ్గా చేసుకొని మిడిల్ పార్ట్లో హోల్ వేసుకోవాలండి ఒత్తు ఎక్కించడానికి. ఇదిగోండి అట్లా రౌండ్గా షేప్ కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత మిడిల్లో హోల్ వేసుకొని ఒత్తులు ఈ లోపల మనం ఆయిల్లో నానపెట్టుకొని ఉంటాం కదండి, అదిగో సూత్తో హోల్ వేసేసుకొని ఒత్తి దూర్చేసుకోవాలి. ఈ గ్లాసెస్లో కూడా పైన ఆయిల్ వేయాలండి. మనకి ఎక్కువసేపు కావాలంటే ఎక్కువ ఆయిల్ వేసుకుంటే చాలాసేపు వెలుగుతాయండి. ఇదిగోండి వెలిగించేస్తున్నాను చూడండి ఎంత బాగున్నాయో చూడండి. అస్సలు పైసా ఖర్చు ఉండదండి. ఇంట్లో దొరికే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇవి ఈజీగా నాకు టూ అవర్స్ వెలిగాయండి.